ఓం నమః శివాయ. భోలాశంకర వాసవి అన్నపూర్ణ సత్రం భోలాశంకర యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు కాశీ ప్రత్యేకతలలో ముఖ్య భాగంగా రేపు వచ్చేసి గంగమ్మ తల్లికి దసరా పండుగ, అంటే గంగా దసరా అంటారు. ఈరోజు నేను అనుకున్నది కూడా, నేను మా కంటెంట్లో కూడా గంగా గురించి చెప్పాలనుకున్నాము. కాకపోతే మధ్యాహ్నమే తెలిసింది ఈరోజు గంగా దసరా అని చెప్పి. రేపు మేము అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కనీసం 2000 మంది దగ్గర ఉంటుంది ఆ అన్నప్రసాద వితరణలో. ఇక్కడ ఏంటంటే అన్నప్రసాదం అంటే పూరి, సబ్జీ, స్వీటు అవే పంచుతూ ఉంటాం. అయితే ముఖ్యంగా గంగమ్మ తల్లి, గంగా అనేసరికి కాశీలో ఉండే, అంటే కాశీ పులిమేర్లు, మనం మామూలుగా పులిమేర్లు అంటాం కదా, ఆ పులిమేర్లు కాశీ గంగా వచ్చేసి అర్ధచంద్రుని ఆకారంలో ఉంటుంది. ఆ అర్ధచంద్ర ఆకారంలో ఏదైతే ఘాట్లు ఉన్నాయో అవి సుమారుగా 60 నుంచి 80 ఘాట్లు ఉంటాయి. అందులోనే ముఖ్యంగా అన్ని ఘాట్లలో స్నానాలు ఆచరించలేము, అంత టైము లేదు చాలా మంది దగ్గర. మరి ఈ టైం ఉన్న వాళ్ళకు ఆరోగ్యము సహకరించదు. కాబట్టి దాన్ని అలుకోగా చేయడానికి పంచగంగా స్నానాలు, పంచగంగా ఘాట్ స్నానాలు అంటారు. ఏంటివి అవి అంటే మొదట స్టార్ట్ అయ్యేది అస్సి ఘాట్. ఆ ఘాట్ పేరు అస్సి ఘాట్. 80 అంటే 80 ఘాట్లను చాలా మంది పొరపాటు పడుతున్నారు. అస్సి ఘాట్ కాదు, అస్సి ఘాట్ అది. అది మొదటి ఘాట్, పంచగంగలలో మొదటి ఘాట్ అస్సి ఘాట్. దాని తర్వాత వచ్చేది కేదార్ ఘాట్, దాని తర్వాత వచ్చేది దశాస్వర అశ్వమేధ ఘాట్, దాని తర్వాత వచ్చేది మణికర్ణిక ఘాట్, దాని తర్వాత వచ్చేది బిందు మాధవ ఘాట్. ఆ బిందు మాధవ ఘాట్ దగ్గరే ఇంకో ఘాట్ ఉంటుంది, అదే పంచగంగా ఘాట్. అయితే చాలా మందికి ఇంకో డౌట్ కూడా ఉంటుంది, పంచగంగా ఘాట్ అంటే పంచగంగా ఘాట్ ఒక్కదంటే చేస్తే అయిపోతుంది కదా అని. ఈరోజు ఉన్న సమయానుసారంలో ఈ 84 ఘాట్లు, 80 ఘాట్లు పోయి, 60-80 ఘాట్లు పోయి, 5 ఘాట్లు స్నానం చేయడానికి కూడా టైం లేదు. దాంతోపాటు ఒకటే ఘాట్లో ఒకటేసారి స్నానం చేస్తే అయిపోవాలన్న ఆలోచనలు ఉన్న వాళ్ళందరూ, అది ఆలోచన ఉన్న వాళ్ళకు, టైం లేని వాళ్ళకు, ఆరోగ్యం సహకరించని వాళ్ళకు ఎవరికైనా సరే ఒకటే దగ్గర పంచగంగా ఘాట్ అని ఉంటుంది. ఆ ఘాట్లో స్నానం చేస్తే పంచగంగా స్నానాలు చేసినట్టు. స్నానాలు చేసినట్టు ఎట్లా అవుతుందంటే పంచగంగా ఘాట్ ఎలా అయిందంటే అక్కడ యమున, గంగా, సరస్వతి కలయికతో పాటు హస్సి మరియు వరుణ ఈ 5 నదుల కలయిక ఉంది కాబట్టి అది పంచగంగా ఘాటుగా పిలువబడుతుంది. ముఖ్యంగా మనము ఇక్కడికి వచ్చేవారు అందరూ కూడా వారి అస్థికలు కానీ, పిండ ప్రదానాలు కానీ ఇవన్నీ చేసుకోవడానికి, కర్మకాండాలు చేసుకోవడానికి ఘాటు, ముఖ్యమైన ఘాట్ ఏంటంటే మణికర్ణిక ఘాట్. ఇదే ఘాట్లో ఇంకో ప్రత్యేకత ఏముందంటే చక్ర స్నానం. ఈ చక్ర స్నానం వచ్చేసి మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు ముక్కోటి దేవి దేవతల ఆ ఘాట్కి వచ్చి స్నానం ఆచరిస్తారు. ఈ ఘాట్కి వచ్చిన ప్రత్యేకత ఏంటంటే ఘాట్ అంతా మనకు ఉత్తరం నుంచి దక్షిణం వైపు గంగా వెళ్తుంటుంది.
పడమర దిక్కు నుంచి తూర్పు దిక్కు ఈ వాటి పంచగంగా ఘాట్లో మణికర్ణిక ఘాట్లో ఉండే ముఖ్య దారం పేరు గుర్తుకు వస్తలేదు. సరే, ఇంకో విషయం మీ వీడియో అయిపోయినాక చెప్దాం అనుకున్నా కానీ మధ్యలోనే చెప్తున్నా. ఇవంతా కూడా నేను చెప్పేది ఏదైతే కాశీ గురించి ఏదైతే వివరణ ఇస్తుందో, నేనేం ఎనాలిసిస్ని కాదు, నేను పురోహితుని కాదు, బట్ నాకు తెలిసిన పరిజ్ఞానంతో మీ అందరికీ చెప్తున్నా. చాలామందికి తెలియక అది ముందు ఇది ఏదైనా ఇది ఇట్లా చేయాలి, అది అట్లా చేయాలి అని చెప్పి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. నన్ను చాలామంది అడుగుతుంటారు. కాశీకి వచ్చే అందరి వారికి కూడా దర్శనము, సమయము, ఎందుకంటే ఇది తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది వస్తుంటారు. ఆ తెలుగు రాష్ట్రాలు 3-4 స్టేట్లు దాటి రావాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళ ఇబ్బందులు మేము చూస్తుంటాము. వెయిటింగ్ లిస్ట్ ఉన్న ట్రైన్ టికెట్ అయితే మళ్ళీ దొరకదు. ట్రైన్లో అప్ అండ్ డౌన్ చేసుకొని వస్తారు, ఫ్లైట్ అప్ అండ్ డౌన్ చేసుకొని వస్తారు. సామాన్యసారం దొరకని వాళ్ళకు ఎలా చేసుకుంటే మనకు గంగా స్నానము, కాలభైరవుడు, విశాలాక్షి, అన్నపూర్ణ, పరమశివుడు, ఆ దాని తర్వాత దుండి గణపతి, సాక్షి గణపతి, ఆదివారాహి, త్రిపుర భైరవి, ఈ ముఖ్య ముఖ్య దేవాలయాలు ఏదైతున్నాయో సంకట్ మోచన్, ఇవన్నీ కూడా ముఖ్య ముఖ్య దేవాలయాలు చాలా ఉన్నాయి. గవ్వలమ్మ, ఈ ముఖ్య ముఖ్య దేవాలయాల వివరణలు కూడా మీకు ముందు ముందు ఇస్తుంటా. ఎందుకంటే ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. సంకట్ మోచన్ దేవాలయం ఎలా వెలిసింది, గవ్వలమ్మ ఎలా వెలిసింది, ఆదివారాహి మాత ఎలా వెలిసింది, కాలభైరవుడు ఎలా వెలిసాడు, కాలభైరవుడు ఎవరు, విశ్వనాథుడు ఎలా వెలిసాడు, ఈ క్షేత్రం ఎవరిది, ఇలాంటి అన్ని డౌట్స్ ముందు ముందు చెప్తుంటాం. ఒకటే వీడియోలో అన్ని చెప్పలేం కాబట్టి ఈరోజు ప్రత్యేకతలు మనం గంగను పాయింట్గా చేసుకున్నాం కాబట్టి, అది కాక రేపు అందరికీ గంగా దసరా శుభాకాంక్షలు. అందరూ కూడా రేపు వీలైనంత వరకు రేపు సాయంత్రం నేను గంగా హారతి లైవ్ పెడతాను. అందరూ కూడా వీక్షించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీలైనంత వరకు షేర్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, మహాదేవ.
ఈరోజు మధ్యాహ్నం మన కాశీ గంగా దర్శనం. హర హర మహాదేవ్.